హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజైతే మేము మా నా పక్కన నిలబడి ఉంది కదండి రోజా, వాళ్ళ పిల్లలు చదివే స్కూల్ దగ్గరికి అయితే వచ్చామండి. శ్రీనిధి గ్లోబల్ స్కూల్ అంట. సైన్స్ ఫెయిర్ అనేది నిర్వహించారండి స్కూల్లో. పిల్లలకి ఏమేమి సబ్జెక్టులో ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ సబ్జెక్టుల ప్రకారం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నవి ఏవైనా ఇంటి దగ్గర నుంచి ప్రాజెక్ట్ వర్క్ లాగా చేసుకొచ్చి పెట్టమన్నారంట. పేరెంట్స్ అందరికి కూడా వెళ్ళిన వాళ్ళకి ఏంటి దాని గురించి అని వివరిస్తున్నారండి పిల్లలు. ఎంట్రన్స్లోనే ఇలాగ బుద్ధుడిని అయితే పెట్టారండి. చిన్న చిన్న పిల్లలండి. ఫస్ట్ చిన్న పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అయిపోదాం. ఎంత చక్కగా చేసుకొచ్చారనండి ఒక్కొక్కళ్ళు కూడా. అంటే పూర్తిగా పిల్లలే చేసుండ్రు, పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ఇంటి దగ్గర అన్నీ కూడా ఇలా చేసి పంపించుంటారండి. చాలా బాగా నీట్గా చేసుకొని వచ్చారనమాట ఇవన్నీ కూడా. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది అలాగా ఏదో ఒకటి చేసుకొని తీసుకురమ్మన్నారంట. అందుకని పిల్లలైతే మేము వెళ్ళాం కదండి, ఎంటర్ అవ్వంగానే వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి చెప్పేస్తున్నారనమాట. మనం అడగకుండానే చక్కగా దాని గురించి ఏమేం చేసి తీసుకొచ్చాము ఏంటి అనేది చెప్తున్నారు. పాపం వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని మేమైతే అలా జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. జస్ట్ ఆంటీ మా పిల్లలు చదివే స్కూల్లో ఇట్లా సైన్స్ ఫేర్ పెట్టారా ఆంటీ, మీరు కూడా రండి చూద్దురు అంటే నేను వెళ్ళానండి. వెళ్ళాననేసి వీడియో అయితే తీసుకుంటున్నా. మంచిగా అది ఏంటిది అనేది ఆ అమ్మాయి అయితే చెప్తా ఉందన్నమాట, ఏమేం చేసుకొచ్చాము ఏంటి అనేది. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ ఏంటంటే ఆగి పిల్లలు చెప్పేవి విని తెలుసుకొని వెళ్తున్నారండి. చాలామంది పిల్లలు రకరకాలుగా ఇట్లాగా తీసుకొని వచ్చారు. నేనైతే అందరినీ కూడా కవర్ చేయలేను కదా, జస్ట్ అలాగా వీడియో అయితే తీస్తూ వెళ్తున్నాను. ఇవన్నీ ఇట్లా రెడీ చేసుకొని తీసుకురావడానికి పాపం చాలా టైం పట్టుంటుందండి వాళ్ళు అన్నీ కూడా చేసుకొని రావడానికి. చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఎంకరేజ్ చేయాలి కదా, ఏది ఇంట్రెస్టో అది చేపిస్తూ ఉండాలి పిల్లలకి. మేమైతే త్రీ థర్టీకి అట్లా వెళ్ళాం, టూ థర్టీకి వెళ్ళామండి మధ్యాహ్నం టైంలో. మార్నింగ్ నుంచి పిల్లలు ఇలాగే కూర్చొని ఉన్నారంట. ఈరోజు క్లాసులు ఏమీ లేకుండా ఇది ఇట్లా కూర్చొని చెప్తూ ఉన్నాం ఆంటీ అని చెప్పి చెప్తున్నారు. పాపం వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మనల్ని చూడంగానే మాత్రం చెప్పేస్తూనే ఉన్నారు. ఇక నోటెడ్ అయిపోయింది వాళ్ళకి.
చిన్న చిన్న పిల్లలు. మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు వెళ్ళానండి నేను. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలు అంటే పెద్ద అయిపోయారు కదా. ఇంటి పక్కన వాళ్ళ పిల్లలు ఉంటే మళ్ళా స్కూల్కి ఈరోజు వెళ్ళానన్నమాట నేను. చిన్నపిల్లలప్పుడు ఏదో ఒకటి పేరెంట్స్ మీటింగ్ అనో ఏదో ఒకటి ఉంటూ ఉండే కదా, ఇట్లాగే వెళ్తూ ఉండేదాన్ని అప్పుడప్పుడు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా నేను స్కూల్లోకి వెళ్ళి ఇలాగ అన్నీ కూడా చూస్తాం జరుగుతుంది. నాకైతే నవ్వు వస్తుందండి. ఈ పిల్లలు చేసినవన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇదిగోండి కొంతమంది పేరెంట్స్ అయితే అడిగి తెలుసుకుంటున్నారు ఓపికగా. ఇక్కడ వచ్చేసేయండి అసలు మనకి వ్యవసాయం చేయటానికి రైతు దగ్గర నుంచి ఎలా పంటని దున్నుతారు, మడి వేయటం, వరి మడులు వేయటం, ఆ వరంతా పండియటము, మిల్లుకు తీసుకెళ్ళటం అంతా కూడా పెట్టారండి రైస్ గురించి. ఆ పాప అంతా కూడా వివరిస్తుందన్నమాట. చాలా పెద్దగా చేసింది ఆ అమ్మాయి అయితే. చాలా టైం పట్టు ఉంటుందండి దీని అంతటికి కూడా. కూరగాయలు అన్నీ పండియటం. ట్రాక్టర్ ఉంది, చిన్న చిన్న చీపుర్లు ఉన్నాయి, ల్యాండ్లో పంటలు వేయటము. ఇదంతా ధాన్యం మిల్లు అంటండి. ధాన్యం మిల్లుకి వేసిన తర్వాత ఆ మిల్లులో ధాన్యం ఎలా రెడీ అవుతుంది, గోడౌన్లో పెడతారు కదా, ఆ గోడౌన్ అంట అన్నీ కూడా అమ్మాయి పెట్టింది అట్లాగా. చాలా బాగా చేసిందండి. ఆ బ్యాగులు కానీ అంతా బాగున్నాయి. టెర్రస్ గార్డెనింగ్ అంటండి. ఇప్పుడు అందరూ టెర్రస్ గార్డెన్ గార్డెనింగ్ అంటున్నారు కదా, పైన బిల్డింగుల పైన పెట్టేస్తున్నారు. అలాగా వీళ్ళైతే టెర్రస్ గార్డెనింగ్ గురించి పెట్టారు. అన్నదాత సుఖీభవ అని రాశారు. ఇదైతే వర్మీ కంపోస్ట్ అంటండి. క్యారెట్ భూమిలో ఎట్లా పండుతుంది, పంటలు ఎలా వేస్తారు అంతా కూడా సెట్ చేశారు వీళ్ళు.
ట్రాక్టర్తో దున్నుతున్నారు చూడండి. నేను చాలా క్లియర్గా దగ్గరికి తీశాను వీడియో అయితే, మీరు కూడా చూస్తారని. నాకు చాలా బాగా నచ్చిందండి ఇదైతే మాత్రం, మొత్తం బాగా చేసింది ఆ పాప అయితే మాత్రం. ఒకసారి అయితే అన్నీ కూడా చూసుకొని వస్తున్నాం మేము. అలాగా ఏంటి అని అడిగితే అన్నీ చెప్తా ఉందన్నమాట ఆ పాప, అన్నీ కూడా ఇలాగ ఇలాగ అనేసి. ఇదంతా కూడా మార్కెట్కి ఎలా ఫుడ్ మనం పండించిన తర్వాత మార్కెట్కి ఎలా వస్తుంది, ఎలా సేల్ చేస్తారు అనేది కూడా పెట్టారండి వీళ్ళు. ఇండియా మ్యాప్ని ఎంత బాగా వేశారోనండి, చక్కగా వేశారు ఇండియా మ్యాప్ పెద్దగా. ఇవన్నీ ఇలా సెట్ చేసుకోవటానికి వాళ్ళకి చాలా టైం పట్టుంటుంది. మొత్తానికి చాలా బాగా రెడీ చేశారు. అమ్మవారండి, అమ్మవారి దసరా అప్పుడు బొమ్మల కొలువు పెడతాం కదా మనం, అలాగే మొత్తం కూడా బోనాలు ఎలా తీసుకెళ్తారు అన్నీ వేప మండలతో సహా మొత్తం పెట్టారండి. డైట్కి సంబంధించి ఫుడ్ ఇక్కడ పెట్టారనమాట. ఎలాంటి ఫుడ్ తీసుకుంటే డైట్ కంట్రోల్ అవుతుంది అనేది చెప్తుందనమాట పాప. కొంచెం పెద్ద పాప కాదండి, చక్కగా చెప్తుంది మనకు అర్థమయ్యేటట్టు. చిన్న చిన్న పిల్లల మాటలు అంటే కొంచెం అర్థమయ్యి అర్థం కాక ఉంటాయి, కానీ పెద్దవాళ్ళు బాగా చెప్తారు కదా. వినాయకుడిని పెట్టారు ఇక్కడ. స్కూల్లో చిన్నపిల్లలందరినీ కూడా ఇలాగా స్కూల్ లోపల బిల్డింగ్లోనే పెట్టారండి. ఇట్లాగా కూర్చోబెట్టారు టేబుల్స్ వేసేసి. పెద్ద పిల్లలకి వచ్చేసి బయట మళ్ళీ గ్రౌండ్లో పెట్టారండి మొత్తం అందరినీ టెంట్లాగా వేసేసి. పెద్ద పిల్లలందరూ కూడా ప్రాజెక్ట్ వర్కులు చేసుకొచ్చినవి అన్నీ కూడా అక్కడ పెట్టారు సైన్స్ ఫేర్కి సంబంధించి. వీళ్ళందరూ టీచర్స్ అండి. Welcome to two thousand twenty six science fair అని పెట్టారు. ఈ పాప అయితే చాలా బాగా రెడీ చేసిందండి. బుద్ధుడిని పెట్టేసి బుద్ధుడి విగ్రహము చుట్టూతా గార్డెన్ లాగా పెట్టి బాగా రెడీ చేసింది. ఇది కూడా నేను రెడీ చేశాను ఆంటీ అని చెప్పింది ఒక పాప. నేను స్కూల్ వాళ్ళు పెట్టారేమో అనుకున్నా, లేదండి వేరే ఒక అమ్మాయి అలా పెట్టిందంట. బాగుంది.
మార్నింగ్ నుంచి ఆ పిల్లలు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నారండి. ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే చాలా క్లియర్గా చెప్తున్నారనమాట. మనకు కావాల్సింది ఏంటి అని అడుగుతుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడిగి తెలుసుకుంటున్నారు. ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారండి. ఏవో బ్యాటరీలు అవి ఇవి పెట్టి సైన్స్కి సంబంధించినవి ఉంటాయి కదా, మనకి లెసన్స్లో ఉన్న వాటిని ప్రకారం కూడా ఫాలో అవుతున్నట్టున్నారు వీళ్ళందరూ కూడా. బ్యాటరీలు అవి పెట్టి వెలిగించి చూపిస్తున్నారనమాట. ఇలా ఇలా పనిచేస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. పాపం పిల్లలైతే అలసిపోయారండి. మధ్యాహ్నం వరకే అయ్యి అయ్యింది కదా, మార్నింగ్ నుంచి నిలబడే ఉన్నారంట వాళ్ళు. మమ్మీ మాకు మధ్యాహ్నం నుంచి చైర్స్ వేసారు మమ్మీ, మార్నింగ్ అంతా కూడా నిలబడే ఉన్నామని చెబుతున్నారు వాళ్ళ పిల్లలైతే. అలుపు వచ్చేసినట్టుంది, చిన్నపిల్లలు కదండి. మా ఇంటి దగ్గర ఉన్న రోజా వాళ్ళ బాబు చిన్న అబ్బాయి అనమాట. వాడు ఏం చేసుకొచ్చాడు అంటే అగ్నిపర్వతం అంటండి ఇది, వాల్కెనో అంటారా, అగ్నిపర్వతం. దాంట్లో అంట ఈనో వేసేసి వాటర్ వేస్తే పొంగినట్లు అవుతుందంట. పొద్దున్నుంచి చేసి చేసి ఉన్నాను ఆంటీ, ఆ ఈనో ప్యాకెట్లు అయిపోయినాయి నా దగ్గర అని చెప్తున్నాడు.
ఓ రోజా.
మరి మాకు కూడా చూపించు అంటే అయిపోయినాయి ఆంటీ ప్యాకెట్స్, పొద్దున్నుంచి దాంట్లో పోస్తూ ఉన్నా, కొంచెం వాటర్ పోస్తే పొంగినట్లు అవుతుందంట. తనైతే అది చేసి పంపించిందంటండి వాళ్ళ అబ్బాయికి. ఈ ప్రాజెక్ట్ వర్క్లు ఏమో కానీ ఇంట్లో పేరెంట్స్కే ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట.
చాలామంది పేరెంట్స్ వచ్చారండి. అందరూ కూడా పేరెంట్స్ కూడా బాగా వచ్చారు. చూస్తూ ఉన్నారు, అన్నీ కూడా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నారు అనమాట. అలాగా రోజా వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట. ఈ బాబు అయితే ఏదో వాటర్ ప్యూరిఫైయర్ గురించి చేశాడంట. ఫోర్ గ్లాసెస్లో ఒక గ్లాసులో గులకరాళ్ళు వేశాడు, ఒక గ్లాసులోనేమన్నా బొగ్గు వేశాడండి, ఒక గ్లాసులో ఇసుక పోసాడంట, ఇంకో గ్లాసులో కాటన్ వేశాడంట. ఆఖరికి మొత్తం వాటరు ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి వచ్చేసరికి ఫిల్టర్ అయ్యి నీట్గా క్లియర్గా మంచిగా ఉన్న వాటర్ వస్తాయి ఆంటీ అని చెప్తున్నాడు. అది చేసుకెళ్ళాడంట ఆ బాబు. డ్యామ్ అండి, డ్యామ్ అంట, వాటర్ డ్యామ్. గ్రహాలు అనుకుంటా ఇవన్నీ కూడా వరుసనే అలా పెట్టారు. ఎవరికి చేతనైనట్టు వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇదైతే సిరంజులతో చేశారంటండి. ఏమంటారు దీన్ని, క్రొక్లైనర్, మట్టి తవ్వేది ఉంటుంది కదా, అదైతే సిరంజులతో చేశారు. ఆ బాబు అయితే మట్టిని ఇట్లాగా తోడి చూపిస్తున్నాడు తవ్వేటట్లుగా కూడా. చాలా బాగా చేశారు. ఇదైతే మాత్రం బాగుంది ఐడియా. సిరంజులు అంటండి, బాగా చేశారు, బాగుంది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు యూట్యూబ్లో.
రాకెట్స్ అండి, బాగా చేశారు ఇవి కూడా.